రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలలో పెద్ద ఎత్తున రైతు భరోసా సంబరాలు చేయాలని టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు రైతు భరోసా నిధులు విడుదల చేసిన సందర్భంగా భద్రాచలం తెలంగాణ రాష్ట్ర అటవీ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ కార్యాలయం నందు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు podem veeraiah పిలుపు మేరకు భద్రాచలం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలకు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్కు మరియు మంత్రివర్గానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఆదినారాయణ, అడబాల వెంకటేశ్వర్లు, తమ్మల వెంకటేశ్వర్లు, కోలపూడి వరుణ్, శీలం రామ్మోహన్ రెడ్డి, శేషు, కాపుల శ్రీను, సరితా నాయుడు, జయ తదితరులు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రమణ గారు ఇక్కడ
రమణ గారు కూడా రైతే.
రైతే ఆయన. టీవీ అన్న
కొద్దిగా
దిగిన పెడితే మేము కూడా పోయి పెట్టుతాం. మేడం మీరే కూడా పోండి మేడం, పెద్దోళ్ళు.
రండి.
బాబాయ్ రా పద్మనాభ. చంద్రకళ
సింగు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, podem veeraiah గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
దేశ చరిత్రలోనే తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ గవర్నమెంటు రైతులకు 1,50,000 ఎకరాలకు సుమారు 9 రోజుల నుంచి 9,000 కోట్లు వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరిగింది. మేము రైతులమే, చాలా సంతోషం. ఎందుకంటే గత ప్రభుత్వాలు రైతులకు ఇచ్చిన కరెక్ట్గా టైం టు టైం ఇవ్వలేక ఇబ్బందులు పెట్టింది. అలా కాకుండా కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రతి రైతుకు అందే విధంగా గత గవర్నమెంట్ 5,000 ఎకరానికి ఇస్తే మా కాంగ్రెస్ గవర్నమెంట్ 6,000 చేసింది. చాలా చాలా సంతోషపడుతున్నారు రైతులందరూ. ఎందుకంటే ఇప్పుడు అదును రైతులకి ఇప్పుడు వర్షాలు పడతాయి, తొలకర పడుతుంది. వాళ్ళ పెట్టుబడి సాయం కింద రైతు భరోసా ఇచ్చినందుకు కాంగ్రెస్ గవర్నమెంట్కి, రేవంత్ రెడ్డి గారికి, ప్రత్యేకంగా భట్టి విక్రమార్క గారికి, వ్యవసాయ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారికి ప్రతి రైతు రుణపడి ఉంటాడని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఏమొస్తుంది.
తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రోజున రైతులకు పెట్టుబడి సాయం కింద 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు పెట్టుబడి సాయం అందించి ఒక రికార్డుని ఈ ప్రభుత్వం సృష్టించింది. ఈ ప్రభుత్వం రైతులకి పెట్టుబడి సాయం ఇవ్వడం అంటే ఎప్పుడో కోతలు వచ్చేటప్పుడు లేకపోతే మధ్యలో ఇవ్వడం కాదు. విత్తనాలు ఏ సమయంలో కొనుక్కుంటాడో రైతులు, ఎప్పుడైతే వ్యవసాయ పనులు మొదలు పెడతారో ఆ సమయంలో రైతు పెట్టుబడి ఇప్పిస్తే రైతులు సంతోషపడుతూ ఈ రోజున తెలంగాణ వ్యాప్తంగా సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. ఈ ప్రభుత్వం రైతు పక్షపాతి ప్రభుత్వం అని ఈ సందర్భంగా రుజువైంది. ఇదే కాకుండా రైతుల సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం అనేక రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టింది. సన్నవడ్లకి క్వింటాకి 500 రూపాయల బోనస్, ఈ దేశ చరిత్రలోని ఇవ్వనటువంటి బోనస్ ఇచ్చి చరిత్రకెక్కింది. ఈ తెలంగాణ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత మంత్రివర్గ కృషితోని రైతులందరూ కూడా సంతోషపడుతూ ఉన్నారు. అనేక రకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా అభివృద్ధి కార్యక్రమాలు ఈ తెలంగాణని ముందుకు తీసుకెళ్లే దానికోసం మంత్రివర్గం సమిష్టిగా కృషి చేస్తూ ఉంది. ఈ సందర్భంగా తెలంగాణ మంత్రివర్గానికి, ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, అట్లాగనే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, రెవెన్యూ శాఖ మంత్రి శ్రీనివాసరెడ్డి గారికి, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో podem veeraiah గారు కూడా ఈ సందర్భంగా భద్రాచలం పట్టణ ప్రజల తరపున, భద్రాచలం రైతుల పక్షాన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నాం.